శివ సూత్రాలు ప్రథమ విభాగం Sambhavaopaya. మొదటి సూత్రం చైతన్యమాత్మ. అత్యున్నత చైతన్యమే ప్రతి దానికి వాస్తవికత. ప్రసాద్ భారద్వాజ్. చైతన్యం ఆత్మ. చైతన్యం అంటే స్వచ్ఛమైన స్పృహ. చైతన్యం చేతన అనే పదం నుండి ఉద్భవించింది. జ్ఞానం యొక్క అత్యున్నత రూపం స్వచ్ఛమైన చైతన్యం. దీనిని ఆత్మ లేదా స్వయం లేదా బ్రహ్మం అని కూడా పిలుస్తారు. చైతన్యము, జ్ఞానము మరియు బ్రహ్మము ఒకదానికొకటి భిన్నమైనవి కావు. అవన్నీ ఒకేలాంటివి. అయితే వాటి స్పృహ స్థాయి భిన్నంగా ఉంటుంది. అత్యున్నత స్థాయి చైతన్యము అంటే మొత్తం ఆలోచనల స్వేచ్ఛ శివుడిలో మాత్రమే ఉండే స్థాయి. అంటే శివుడు ఒక్కడే పూర్తిగా స్వతంత్రుడు. శివుడు తప్ప ఈ విశ్వంలోని ప్రతి వస్తువు పరస్పరం ఆధారపడి ఉంటుంది. సృష్టి యొక్క ముఖ్యమైన అంశాలలో పరస్పర ఆధారపడటం ఒకటి. శివుని స్వతంత్ర స్వభావాన్ని స్వాతంత్ర్య శక్తి అంటారు. ఇది శివుని యొక్క ప్రత్యేక లక్షణం కనుక దీనిని శక్తి అంటారు. శివుడు లేదా బ్రహ్మం చైతన్య స్పృహ యొక్క స్వచ్ఛమైన రూపంగా సూచించబడినప్పుడు దాని అర్థం అది అతని స్వాతంత్ర్య శక్తి అని. ఈ చైతన్యము మాత్రమే ప్రతి చోటా ప్రబలంగా ఉంటుంది. అందుకే శివుడు సర్వవ్యాపి అని పిలువబడ్డాడు. విజ్ఞాన భైరవలోని ఒక వందవ శ్లోకం ఇలా చెబుతోంది: చైతన్యంగా వర్ణించబడిన బ్రహ్మం అన్ని జీవులలో ఉన్నాడు. ఇది వ్యక్తిని బట్టి మారదు. బ్రహ్మం సర్వత్రా ప్రబలంగా వ్యాపించి ఉంటుందని గ్రహించినవాడు ప్రపంచాన్ని జయిస్తాడు. ఇదే విషయాన్ని శ్రీకృష్ణుడు భగవద్గీతలోని నాలుగవ అధ్యాయంలో ఈ విధంగా ప్రకటించాడు. గుణాలు మరియు చర్యల యొక్క భేదం ప్రకారం నేను నాలుగు కులాలను సృష్టించాను, కాని నేను సర్వత్రా అందరిలో ఉన్నాను. సత్యాన్ని అర్థం చేసుకోవడానికి, గ్రహించడానికి ఒక నిర్దిష్ట మానసిక ప్రక్రియ ద్వారా వెళ్ళాలి. ఈ మానసిక ప్రక్రియ మూడు భాగాలను కలిగి ఉంటుంది. మొదటిది నేర్చుకోవడం మరియు రెండవది విశ్లేషించడం మరియు మూడవది అనుభవించడం. శివుడు సర్వవ్యాపకుడు. అతను అంతర్గతంగా మరియు బాహ్యంగా రెండింటిలోనూ వ్యాపించి ఉంటాడు. ఉపనిషత్తులు మరియు ఇతర గ్రంథాలను అధ్యయనం చేయడం ద్వారా బ్రాహ్మముపై విస్తృతమైన చర్చలు, నిరాకరణలు మరియు ధృవీకరణల ద్వారా విశ్లేషిస్తారు. ఇది అభ్యాసం యొక్క ప్రధాన అంశం. అనుభవించడం అంటే ఉన్నత స్థాయి చైతన్యాన్ని పెంపొందించుకోవడం మరియు దాన్ని స్వీయ స్పృహలోనికి తెచ్చుకోవడం. ఇది అనేక దశలని కలిగి ఉండి శివ సాక్షాత్కార అనుభవంతో ముగుస్తుంది. మూలానికి చేరడంలో ధ్యానం చివరి దశలో మాత్రమే ఎక్కువగా సహాయపడుతుంది. పతంజలి అష్టాంగ యోగ విద్యలో ఈ విషయం స్పష్టంగా విశదీకరించడం జరిగింది. ఈ విషయం అర్థం చేసుకోకుండా చేసే ధ్యానం ఒకరి సమయాన్ని కొంత వృధా చేసే ప్రక్రియ అవుతుంది.
ఇది సంబంధిత విషయంపై ప్రాథమిక పరిజ్ఞానం లేకుండా పరీక్ష రాయడం లాంటిది. వ్యక్తులందరికీ వివిధ స్థాయిల చైతన్య స్పృహ ఉంటుంది. అత్యున్నత స్థాయి చైతన్య స్పృహను పొందినవాడు దివ్య జ్ఞానంతో నిండి ఉంటాడు. అయితే అది అతనికి విజ్ఞానం ప్రసాదించినది కాదు. అతను తన స్వంత ప్రయత్నాల ద్వారా ఈ దివ్య జ్ఞానాన్ని పొందాడు. అంటే ఆధ్యాత్మిక గురువు నుండి నేర్చుకోవడం, అతనిని అభ్యసించడం మొదలైనవి. అంటే గురువు అనుగ్రహంతో సాధించిన దివ్య జ్ఞానం. సాధారణ జ్ఞానాన్ని సంపాదించడానికి అనేక పద్ధతులు ఉన్నప్పటికీ దివ్య జ్ఞానం పొందడం మాత్రం గురువు వద్ద నుండే సంప్రాప్తిస్తుంది. అందువల్ల గురువు నుండి పొందడం సరైనదిగా పరిగణించబడుతుంది. జ్ఞానాన్వేషకుల మదిలో తలెత్తే అనేక సందేహాలకు సమాధానం చెప్పగలిగిన వారు ఎవరైనా ఉండాలి. ఆధ్యాత్మ పథంలో ఉన్నవారికి సందేహం రాకపోతే అతను తన అభ్యాస ప్రక్రియలో తీవ్రంగా లేడని అర్థం. ప్రబలంగా ఉన్న అజ్ఞానం యొక్క స్థాయి కారణంగా చైతన్యం మరియు దాని స్పృహ స్థాయి వ్యక్తి నుండి వ్యక్తికి మారుతూ ఉంటుంది. జ్ఞాన సముపార్జన ద్వారానే ఈ అజ్ఞానం తొలగిపోతుంది. ప్రస్తుత సందర్భంలో జ్ఞానం లేదా అజ్ఞానం అంటే ఆధ్యాత్మికత స్థాయి మాత్రమే. కాబట్టి ముఖ్యమైనది సాధన యొక్క వ్యవధి కాదు, కానీ అభ్యాసం యొక్క నాణ్యత. కొన్ని క్షణాల అధిక ఏకాగ్రత శివుడిని సాధించడానికి సరిపోతుంది. అన్ని అభ్యాసాలు ఆ కొన్ని క్షణాలకు మాత్రమే దారితీస్తాయి. ఇది ఒకరి ఆధ్యాత్మిక ప్రయాణంలో ఏ క్షణంలోనైనా జరగవచ్చు. దివ్యాత్మ సహచరులారా, ఈ ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని తరువాతి సూత్రం యొక్క వీడియోతో మనం కొనసాగిద్దాం. అప్పటి వరకు ఈ ప్రథమ విభాగం సంభవోపాయలోని మొదటి సూత్రంలో వివరించబడిన విషయాల పట్ల లోతైన పట్టుకు ప్రయత్నం చేయండి. స్వస్తి. జయ గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. ప్రసాద్ భారద్వాజ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. భవిష్యత్ పోస్ట్ల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భారద్వాజ్.